ఒక ధనవంతుడు పట్టణం అందరికీ ఇలా ప్రకటించెను, ఎవరైనా నా కోడలిగా మారాలనుకునేవారు పరీక్షకు దరఖాస్తు చేసుకోండి.
만석꾼이 이제 광고 붙이고 누구든지 만석꾼 집 며느리가 될 사람들은 입후보 한번 해보라 해서 이제 모집을 했어요. 그 옛날만 하더라도 어떤 것이 굉장히 그 귀하던 시절인지라 뭐 참 굶주리지 않고 먹을 수만 있다고 해도 이게 뭐 웬 떡이냐 하는 식으로 많은 사람들이 그 구름대같이 몰려들었어요.
పాత రోజులలో అనేక మందికి సరిపడా ఆహారం ఉండేది కాదు. కావున ఆకలితో అలమటించకూడదనే ఆశతోనే అనేక మంది గుంపులు గుంపులుగా వచ్చి, ఇది ఎంత అదృష్టం అని అనుకునేవారు. అనేక మంది స్త్రీలు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారు, కాని వారందరూ విఫలమయ్యారు.
그 많은 사람들이 이제 시험에 응시를 하는데 전부 다 낙방이 된 겁니다.
ఆ పరీక్షలో వారికి ఎనిమిది కిలోల బియ్యాన్ని ఇచ్చి వాటితో ఒక నెలపాటు జీవించమని కోరారు.
그 시험 문제가 어떤 문제였냐 하면 쌀 이제 한 말을 주고 한 달 동안을 살아보라는 겁니다.
అభ్యర్థులు, నేను ఈ పరీక్షలో ఎలా ఉత్తీర్ణత సాధించగలను అని ఆలోచిస్తూ వారి పరిశోధన చేయడం ప్రారంభించారు.
그러니까 이제 입후보하는 사람들은 연구를 합니다. 야, 어떻게 해야 이 시험에 합격할까?
వారిలో అనేక మంది తమ ఆహారాన్ని నియంత్రించుకునే దిశలో వెళ్లడానికి ప్రయత్నించారు.
이렇게 해서 이제 안 먹는 방향으로 한번 해봤습니다.
వారు ఎనిమిది కిలోల బియ్యం ఉన్నందున నేను దానిని ముప్పై సమాన భాగాలుగా విభజించి ప్రతిరోజు ఇంత మాత్రమే తినవలెను అని ఆలోచించారు.
한 말이니까 한 말을 삼십 등분 해서 하루에 요 정도씩만 이제 먹을 수 있도록 해야 되겠다. 이렇게 해서 최대한 뭐, 뭐 참 그 안 먹어가면서 산다고 해도 이건 뭐 열흘 또 못 넘기고 불합격되어서 돌아가고 또 돌아가고 했어요.
ఏమైనా వారు సాధ్యమైనంత తక్కువగా తినడానికి ప్రయత్నించినప్పటికీ ఎవరూ పది రోజుల కంటే ఎక్కువ కాలం ఉండలేరు. వారంతా విఫలమయ్యారు. ఇంతలో కమ్మరి యొక్క కుమార్తె, తండ్రి, నేను పరీక్షకు దరఖాస్తు చేస్తాను అని చెప్పెను.
이제 그런 차제에 이제 대장장이의 이제 그 딸이 아버지 제가 한번 입후보 해보겠습니다 해서 이제 그 만석꾼의 며느리로서 이제 그 시험을 응시를 했습니다.
ఆమె తనను తాను ధనవంతుని కోడలుగా మారాలని సవాలు చేసెను.
딴 사람들은 있는 그것만 생각을 하고 거기에서만 어떻게 한 달을 살아보려고 쪼개고 해서 이렇게 사는데, 아, 이 여자는 그냥 오는 날로부터 시작해서 막 한 말 그 살을 갖다가 먹어버리고는 밖에서 일을 해가지고 자꾸 벌어들이는 겁니다.
ఇతరులు ఒక నెలపాటుగా తమకు ఇవ్వబడిన వాటితో ఎలా జీవించాలనే విషయంపై మాత్రమే దృష్టి పెట్టగా, ఆమె మొదటి రోజు నుండి ఇవ్వబడిన కొలతల బియ్యాన్ని తినటం ప్రారంభించెను. అప్పుడు ఆమె డబ్బు సంపాదిస్తూ పని చేయడానికి బయట వెళ్ళెను.
지혜로운 이 대장장이의 그 딸은 밖에 나가서 자기가 뭐 품상도 하고 여러 가지 뭐 길상도 하고 해서 돈을 벌어가지고 자꾸 늘려나가는 겁니다.
తెలివైన ఈ స్త్రీ తన వేతనాన్ని వివిధ అల్లికలు మరియు ఇతర మార్గాల ద్వారా సంపాదించుకుంటూ బయటకు వెళ్ళెను మరియు ఆమె తన సంపాదనను పెంచుకుంటూనే ఉండెను. ఈ విధంగా ఒక నెల తర్వాత ఆమె నిజానికి అందించిన దానికంటే చాలా ఎక్కువ బియ్యాన్ని పేరుకున్నది మరియు ఆమె సంపాదించిన డబ్బుతో ఆమె ఏ అసౌకర్యం లేకుండా ఒక నెలపాటు సౌకర్యంగా జీవించగలిగెను.
이렇게 해서 한 달을 살고 나도 살은 더 최초에 지급했던 것보다 더 많은 양이 쌓이게 되고, 자기가 벌어온 그 돈으로서 아무 그 뭐 불편함 없이 한 달 동안 생활 충분히 하도록 만들어놨다.
సాధారణంగా ప్రజలు ఒక ధనవంతుని ఇంటి వద్దకు వచ్చినప్పుడు వారు మొదటగా సంపదను ఖర్చు చేయాలని ఆలోచిస్తారు, ఎందుకనగా వారు అతడు చాలా సంపద కలిగియుండాలి అని అనుకుంటారు.
보통 이제 만석군 집안이라고 한다면 재산 많겠구나 싶어서 오자말자 쓸 생각부터 먼저 하고 들어온다 이겁니다.
ఏమైనా తెలివైన ఈ స్త్రీ తనకు ఇవ్వబడిన వాటిని ఖర్చు చేయడం గురించి ఆలోచించలేదు, బదులుగా బయటి నుండి తీసుకురావడంపై దృష్టి పెట్టెను.
그런데 이 사람은 더 보니까 쓸 생각을 하는 게 아니라 밖에서 갖고 들어올 생각을 먼저 하고 있는 사람이구나.
చివరకు ఆ ధనవంతుడు, నీవు నిజంగా నా కోడలిగా అర్హురాలివి అని చెప్పి అతడు ఆమెను అంగీకరించెను.
그래서 만석군이 너야말로 참 진정한 내 며느리감이다 해서 이제 그 받아들여 줬다는 그런 얘기가 있습니다.
కొరియాలో అలాంటి పాత కథ ఉంది. దేవుడు మనకు ఇచ్చిన తలాంతుల యొక్క ఉపమానం నుండి మనం నేర్చుకోగల పాఠము భిన్నమైనది కాదని నేను నమ్ముచున్నాను.
하나님께서 결국 우리에게 주신 이 달란트의 비유도 역시 마찬가지 아니겠나 싶은 그런 생각이 듭니다.
ఒక యజమాని ప్రతి దాసునికి ఒక తలాంతు, రెండు తలాంతులు మరియు ఐదు తలాంతులు ఇచ్చెను.
어떤 사람에게는 한 달란트, 어떤 사람에게는 두 달란트, 어떤 사람에게는 다섯 달란트를 주었습니다. 자, 이걸 가지고 내가 올 때까지 마음껏 한번 활용을 해봐라.
ఆయన, ఇదిగో, ఇది తీసుకుని నేను తిరిగి వచ్చే వరకు ఉచితంగా ఉపయోగించుము అని చెప్పెను.
그러니까 한 달란트 받은 사람은 그거 하나만 웅성거리고 있습니다.
ఒక్క తలాంతును పొందుకున్న వ్యక్తి ఆ ఒక్క తలాంతుపై కూర్చుని ఏమీ చేయలేదు.
딴 생각을 전혀 못합니다.
అతడు ఇంకేమీ ఆలోచించలేదు.
그 시험에 불합격 점수입니다.
అది ఒక విఫలమైన గ్రేడ్.
두 달란트, 다섯 달란트는 어떻게 했습니까?
రెండు తలాంతులు మరియు ఐదు తలాంతులు పొందుకున్న దాసులు ఏమి చేసెను?
밖에서 자꾸 모아다가 열 달란트도 남기고 스무 달란트도 자꾸 남깁니다.
వారు పది తలాంతులు మరియు ఇరవై తలాంతులు కూడా పొదుపు చేస్తూ పేరుకుపోవటం కొనసాగించారు.
그랬을 때에 하나님께서 뭐라고 했습니까?
అయితే దేవుడు ఏమని చెప్పారు? ఎవరు మంచి మరియు నమ్మకమైన దాసుడు అని పిలవబడెను?
누구보고 착하고 지혜로운 종이라고 했습니까?
పది తలాంతులు మరియు ఐదు తలాంతులు సంపాదించిన దాసులను చూసి, యజమాని, మీరు నిజంగా తెలివైనవారు అని చెప్పారు.
예, 열 달란트 남기고 다섯 달란트 남긴 그 종을 보고 참으로 너희가 지혜있다 말이에요. 바로 만수풀이 지적한 그 대목과 동등한 겁니다.
ఇది ఖచ్చితంగా ఆ ధనవంతుడు ఎత్తి చూపిన దానికి సమానం.